అందరికి నమస్కారాలు. Welcome to my channel Venky's world. ఈరోజు టాపిక్ వచ్చేసరికి పత్తిలో పచ్చదోమ, నల్లి, తామర పురుగు అనేది ఉధృతంగా కనిపిస్తున్నాయండి. వీటిని ఎలా నివారించుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గడిచిన 5 ఏళ్ల కాలంలో తామర పురుగు అనేది మనకి మిరపతోటలో ఉధృతంగా కనపడదండి. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు ఈ తామర పురుగు అనేది పత్తిలో కూడా బాగా ఉధృతంగా కనిపిస్తుంది అండి. ఇది వచ్చేసరికి 40 రోజుల పైరు అండి. ఇది ఈ 40 రోజుల పైరులో కూడా తామర పురుగు అనేది ఉధృతంగా కనిపిస్తుంది. మొదటగా రైతు గమనించుకోవాల్సింది ఏంటంటే మన చేలో తామర పురుగు ఉందా నల్లి ఉందా అనేది ముందుగా గమనించుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు రైతు ఒక ఆకును కనుక గమనించినట్లయితే ఇక్కడ చూసినట్లయితే ఆకు మీద ఎర్రటి పురుగులు లాంటివి తిరుగుతున్నాయండి. ఇది తామర పురుగు, ఇది ఎర్ర తామర పురుగు అండి. ఇది వచ్చేసరికి కాకపోతే రైతు ఏమనుకుంటుంది, ఇది నల్లి, ఇది ఎర్రగా ఉంది కాబట్టి నల్లి వచ్చింది నల్లి వచ్చిందని చేలో నల్లి మందులు కొడుతున్నాండి. అలా కొడితే మటుకు ఈ సమస్యకు పరిష్కారం దొరకదు. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా గమనించాల్సింది మన చేలో ఏముంది, తామర పురుగు ఉందా నల్లి ఉందా. తామర పురుగు ఉంటే తామర పురుగుకు సంబంధించిన మందు కొట్టాలా, నల్లి ఉంటే నల్లికి సంబంధించిన మందు కొట్టుకోవాలండి. మనం ప్రస్తుతం మందపాటి నరసింహరావు గారి చేలో ఉన్నామండి. ఇది వచ్చేసరికి 5 ఎకరాల బిట్టు. 5 ఎకరాల బిట్లో మన దగ్గరికి మందుల కోసం వచ్చాడు. బాగా ముడుచుకుపోయింది చేను, తామర పురుగు ఎక్కువ ఉందని వచ్చాడు. వచ్చిన తర్వాత మనం ఈ మందుని ఐకానిక్ అనే మందుని సజెస్ట్ చేసామండి. ఈ మందు కొట్టిన తర్వాత ఎలా ఉందో మనం రైతు మాటల్లో తెలుసుకుందాం. ఇతని పేరు వచ్చేసరికి నాగరాజు అండి, మందపాటి నరసింహరావు గారి తమ్ముడు అండి. ఇతనే మన దగ్గరకు వచ్చింది మందులు తీసుకోవడానికి. ఇతని మాటలు తెలుసుకుందాం ఇప్పుడు ఎలా ఉంది కొట్టక ముందు, కొట్టిన తర్వాత. నాగరాజు గారు, ఈ మందు కొట్టక ముందు మీ చేను ఎలా ఉందండి?
ఈ మందు కొట్టక తలికి బాగా ముడత ఉన్నది, బాగా ముడుచుకుపోయి ఉంది.
ఈ మందు కొట్టిన తర్వాత ఎలా ఉందండి?
ఈ మందు కొట్టిన తర్వాత బాగా మెత్తగా వచ్చి క్వాలిటీ బాగుంది, పెంపుదల బాగుంది. ఈ మందు వాడుకోదగ్గ మందు అండి.
ఈ మందు వచ్చేసరికి ఐకానిక్ అండి. ఇది మేఘమణి కంపెనీ వాళ్ళ కొత్త మందు అండి. ఈ సంవత్సరం వచ్చింది. ఇది పేటెంట్, ఏ కంపెనీకి లేదు, ఈ ఒక్క కంపెనీకే ఉంది. ఈ మందు కొట్టక ముందు ఈ చేలో వచ్చేసరికి ఆకు ముడుచుకుపోవటం కానీ పచ్చదోమ, తెల్లదోమ అన్నీ కనబడ్డాయండి. ఈ మందు కొట్టిన తర్వాత ఒకసారి మీరే చూడండి, ఆకు తామర పురుగు పోయి ఎంత ఎంత శ్రేష్టంగా కనబడుతుందో. ఈ మందు వాడుకోవచ్చండి. ఇది వచ్చేసరికి మేఘమాని కంపెనీ వాళ్ళది ఐకానిక్ అండి. ఈ మందు కోసం మరింత సమాచారం కోసం మా నెంబర్ని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.